Γεια σας, ευχαριστώ για το video. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈరోజు మీతో ఒక మంచి విషయాన్ని షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అదేంటంటే, ప్రస్తుతం ఉన్న మనుషుల్లో అది నువ్వు నేను అని తేడా లేకుండా అందరిలో ఓపిక అనేది తక్కువైపోతుంది. చాలా క్విక్గా, చాలా ఇన్స్టెంట్గా, చాలా ఫాస్ట్గా రిజల్ట్స్ వచ్చేయాలని చెప్పి అన్నింటిలోనూ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఒకవేళ అవి రాకపోతే ఈజీగా చిరాకు పడిపోతున్నాం. ఒకవేళ అవి రాకపోతే ఈజీగా చిరాకు పడిపోతున్నాం. మీకు ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను. ఎంతగా మనం మన లైఫ్లో, మన దైనందిన జీవితంలో ఎంతగా మనకి ఓపిక లేకుండా అయిపోయాము అనేది ఒక ఉదాహరణతో చెప్తాను. ఒకరోజు నేను నా రూమ్లో ఒక యూట్యూబ్ వీడియోస్ని చూస్తున్నాను. చూస్తున్నప్పుడు ఆ రోజు నెట్వర్క్ సరిగా లేదు. వీడియోస్ బఫర్ అవుతూ బఫర్ అవుతూ వస్తున్నాయి. నెట్వర్క్ సరిగా లేక వీడియోస్ బఫర్ అవుతూ రావడం వల్ల నాకు చిరాకు, కోపం, విసుగు వచ్చేస్తుంది. అరే, ఈ వీడియో ఫ్లో మిస్ అవుతుంది, స్పీడ్గా వచ్చేనట్టు ఈరోజు ఎందుకు రావట్లేదు అని చెప్పి నా మనసు చిరాకు పడిపోవడం, విసుగు పడిపోవడం చేసింది. సో తర్వాత నన్ను నేను పరిశీలించుకున్నాను. అసలు ఒక 5-6 ఇయర్స్ బ్యాక్, ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ ఇంటర్నెట్ అంత స్పీడ్గా ఉండేది కాదు కదా. అయినా ఆ స్లో ఇంటర్నెట్నే నేను వాడుకునేవాడిని, దాంట్లోనే యూట్యూబ్ బఫర్ చేసుకునేవాడిని, దాన్నే వాడుకునేవాడిని. కానీ ఎందుకని నా మనసు ఇప్పుడు అంత విసుక్కుంటుంది, ఎందుకని నా మనసు అంత ఓపిక లేకుండా ప్రవర్తిస్తుందని చెప్పి నాకు నేనుగా పరీక్ష చేసుకున్నాను. సో నాకు అర్థమైంది ఏంటంటే, మనము ఫాస్ట్గా స్పీడ్కి బాగా అలవాటు పడిపోయాం. ఈ 4G నెట్వర్క్లు, 5G నెట్వర్క్లు వచ్చి మన ఇంటర్నెట్ స్పీడ్ని బాగా స్పీడ్ చేసేసిన తర్వాత ఎప్పుడైనా కొంచెం నెట్వర్క్ బాగా నెట్వర్క్ ఇష్యూస్ రావడం వల్ల ఒకవేళ వీడియో స్లో అయితే మాత్రం మన మనసు అసలు యాక్సెప్ట్ చేయలేకపోతుంది. విసిగేసుకుంటున్నాం, కోపడిపోతున్నాం. అంటే ఈ స్పీడ్ అనే దానికి మన మనసు అలవాటు పడిపోయింది.
అదొకటే కాదు, ప్రతి విషయంలో కూడా మనం స్పీడు, ఫాస్ట్ అనే కల్చర్కి బాగా అలవాటు పడిపోయి ఎక్కడైనా ఒక చిన్న విషయం లేట్ అయితే విసిగేసుకుంటున్నాం, కోప్పడిపోతున్నాం, చిరాకు పడిపోతున్నాం. ఉదాహరణకి మనం రెస్టారెంట్కి వెళ్తాం, ఎంతోమంది ఆర్డర్లు ఇస్తారు, వెయిటర్లు మాత్రం కొద్దిమందే ఉంటారు, లోపల ఉండే కుక్కులు కూడా కొద్దిమందే ఉంటారు. ఆ వంట మనుషులు కొద్దిమందే ఉన్నప్పుడు, బిజీగా ఉన్నప్పుడు ఆబ్వియస్గా మన టేబుల్ దగ్గరికి మనం ఆర్డర్ చేసింది కొంచెం లేట్ అవ్వచ్చు. ఒక 15 మినిట్స్, 20 మినిట్స్ లేదా 25 మినిట్స్ లేట్ అవ్వచ్చు. కానీ ఆ 20 మినిట్స్, ఆ 15 మినిట్స్ కూడా మనం ఆగలేకపోతున్నాం, ఓపికతో ఉండలేకపోతున్నాం, ఆ వెయిటర్ మీద అరిచేస్తున్నాం. ఇలా ఇదనే కాదు, ప్రతి విషయంలో కూడా మనం ఏమాత్రం కొంచెం లేట్ అయినా, కొంచెం తగ్గినా, ఏదన్నా విషయం కొంచెం స్లోగా జరిగినా మన మనసు వెంటనే రియాక్ట్ అయిపోయి వెంటనే కోపగించేసుకుంటుంది. ఇంకా బైక్ మీద వెళ్తున్నాం అనుకుందాం, బైక్కి మ్యాక్సిమం స్పీడ్ ఎంత ఉంటే అంతా ఇచ్చేసి ముందుకు వెళ్ళిపోవాలని చెప్పి అనుకుంటున్నామే తప్ప మనం ఎంత ఓవర్ స్పీడ్గా వెళ్తున్నాము, మనం వెళ్ళేది కరెక్టా కాదా, మన ప్రాణానికి ప్రమాదమా కాదా అని ఆలోచించట్లా. వెంటనే అయిపోవాలి, స్పీడ్గా అయిపోవాలి, నేను అనుకున్న గమ్యానికి వెంటనే చేరుకోవాలి తప్ప కొంచెం కూడా స్లోగా వెళ్ళకూడదు అని చెప్పి మనసు స్పీడ్గా ఆలోచించేస్తుంది. ఇలా ప్రతి దాంట్లోనూ స్పీడు, ఫాస్టు అని చెప్పి విపరీతంగా అన్నిటికీ అలవాటు పడిపోయి ఎప్పుడన్నా ఏదన్నా విషయం కొంచెం స్లోగా జరిగితే విపరీతంగా మనం కోపగించేసుకుంటున్నాం, ఓపిక పోతుంది. సో ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒక లక్షణాన్ని అయితే నేర్చుకోవాలి. స్పీడ్గా ఉండటం మంచిదే, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కానీ ఒకవేళ కొన్ని కొన్ని పరిస్థితులు బాగోపోతే నీ విషయంలో ఏదన్నా స్లోగా జరిగితే కొంచెం ఓపికతో ఉండు, ఓపికతో పనిచేయి. అంతేగాని ఇది స్లోగా జరుగుతుందే లేదా నా కెరీర్ గ్రోత్ స్లోగా వెళ్తుంది అని చెప్పి విసిగిపోకు, లేదా నీ వ్యాపారం కొంచెం స్లోగా ఉంది, డౌన్లో ఉందని చెప్పి విసిగిపోయి ఫ్రస్ట్రేషన్తో ఉండొద్దు. ఎప్పుడైతే నువ్వు ఇలా కంప్లీటెడ్గా ఫ్రస్ట్రేషన్లోను విసుగులోనూ ఉంటావో మెల్లమెల్లగా నువ్వు ఒక నెగిటివ్ లూప్లో పడిపోతావు, ఏదో తెలియని డిప్రెస్డ్ స్టేట్కి వెళ్ళిపోతావు. లైఫ్లో ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్గా ఉండు. ఓవర్ స్పీడ్గా వెళ్ళిపోవాలని చెప్పి, ఓవర్ స్పీడ్గా ముందుకు వెళ్ళిపోవాలని చెప్పి ఆశించొద్దు. ఒక్కోసారి కొన్ని కొన్ని విషయాలు స్పీడ్గా వెళ్తాయి, ఒక్కొక్కసారి స్లోగా జరుగుతాయి. స్లోగా జరిగినప్పుడు కూడా ఓపికతో ఉండు. అలా మన దైనందిన జీవితంలో ఏమైనా కొన్ని కొన్ని విషయాలు స్లోగా జరిగితే కొంచెం ఓపికతో ఉండటం నేర్చుకో.